నంద్యాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారి మీద ఆయన్ని కాల్చాలి అని చెప్పని వ్యాఖ్య చేసిన నిరసనగా గత మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా గారు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదే ఈరోజు Vijayawada లో కొరువి చైతన్య పర్వతనేని పవన్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులతో జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి, అదేవిధంగా పోలీసులు ఆయన అరెస్ట్ చేయాలని చెప్పని ఈరోజు మేము మా ఒక డిమాండ్ నిరసన కార్యక్రమం రూపంలో చెప్పుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్థాయి మరిచి ఒక ప్రతిపక్ష నాయకుడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి అని తెలియని నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాటను వెనకనే వెనక్కి తీసుకుని వెంటనే క్షమాపణ చెప్పాలి. లేదని పక్షంలో ఇదే విధంగా మా ఒక నిరసన కార్యక్రమం ప్రతిరోజు గారు చేస్తూ క్షమాపణ చెప్పే వరకు, ఆయన అరెస్ట్ చేసే వరకు ఈ కార్యక్రమంగా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పని, అదేవిధంగా ఈరోజు జగన్ గారి పక్కన జగన్ గారి బ్యాచ్ జఫా బ్యాచ్ అంటున్నాం. అందరు గారు ప్రజలందరూ గారు వాళ్ళని ఒక జఫా బ్యాచ్గా పిలుస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారో తెలీదు, ఏమి వాళ్ళు ముఖ్యమంత్రి గారిని గారా ఏం ఏం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఈరోజు వాళ్ళందరూ గారు చెప్తున్నాం, మీరు మాటలు తిన్నగా రానియండి. ఈరోజు ఒక పెద్ద అయినా ఈ రాష్ట్రం కోసం పోరాటం చేస్తున్నారు. మీరు గనక ఆ విధంగా మాట్లాడితే ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారు.